జై శ్రీమన్నారాయణ. జగదాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ స్వామి యొక్క దివ్యమైనటువంటి మంగళాశాసనాలతో సమాజంలో అమ్మ ఆరోగ్యమే సమాజ సౌభాగ్యం అని చెప్పి స్వామివారి సేవా సంస్థ అయినటువంటి వికాస ఆధ్వర్యంలో మహిళల యొక్క ఆరోగ్యం ఎంత ముఖ్యమైనటువంటిదో, వారికి ఉండేటువంటి ఇబ్బందుల్ని మహిళా ఆరోగ్య వికాస్ అనే ఒక పేరు పెట్టుకొని వాళ్ళకు ఉండేటువంటి ఆరోగ్య సమస్యలన్నిటి కూడా మెయిన్ మెయిన్గా అంటే ఇంపార్టెంట్ అయినటువంటిది గర్భకోశ వ్యాధి, అలానే క్యాన్సర్ వ్యాధి. ఇవి వాళ్ళు గుర్తించి వారికి తగినటువంటి ట్రీట్మెంట్ అందించడానికి వేరే హాస్పిటల్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు బాగుండాలంటే మహిళ బాగుండాలి. మహిళ తన తల్లికి, తండ్రికి, భర్తకి, పిల్లలకి రోజు సేవ చేస్తూ తన్ను మాత్రం మర్చిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది తెలిస్తే నన్ను అనాదరిస్తారేమో సమాజం అని కొందరు సిగ్గుతోనో, కొందరు బిడియంతోనో, ఈ టెస్ట్ చేయించుకుంటే బయటపడితే నలుగురిలో తెలిసి ఏ ఏ- ఏ విధంగా అనుకుంటారని చెప్పి ఒక బాధపడేటటువంటి మహిళ, అలాంటి బాధలు నివృత్తి చేయడమే మహిళా వికాస్ యొక్క ఉద్దేశం. వారికి ఉచితంగా స్క్రీనింగ్ టెస్ట్ చేయించి వారికి తగు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మహిళ ఆరోగ్యంగా ఉంటే సమాజ సౌభాగ్యంగా ఉంటుంది. అలాంటి గొప్పనటువంటి కార్యక్రమాన్ని మనం తేదీ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున స్థానిక స సత్యం సావిత్రి హాస్పిటల్గా ఎదురుగా ఉన్నటువంటి అమృత చెస్ట్ హాస్పిటల్లో ఈ యొక్క మహిళల యొక్క ఆరోగ్య శిబిరాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది.